ఏం రేటు పెట్టి కొంటివి? ఎంత కొంటివి?
ఇంకా దిగలేదు, మాట్లాడుతుర్రు.
అన్నీ దారాలు అన్నీ కట్టినావు.
కట్టినాం కానీ ఇంకా తెలుసలేదు, మాట్లాడుతున్నాం ఇంకా. వేరే వాళ్ళు అడుగుతారు మళ్ళీ.
ఏ కాగా నువ్వు పైసలు ఇచ్చినాక అయిపోయినట్టే కదా, ఇంకేంది? ఇచ్చలేవా ఏమి పైన?
భయాన్ని ఒకటి ఇచ్చినాం.
ఎంత ఇచ్చినావు మరి?
5,000 ఇచ్చినాం. 5,000.
5,000 ఇచ్చినాక మరి తీసుకున్నాక అయినట్టే కదా లెక్క.
వేరే వాళ్ళు కూడా ఇంక ఇచ్చారు, ఇద్దరితో మాట్లాడుతుండే అతని ఇక్కడైతే అక్కడైతే.
ఎంత అన్నాడు ఫస్ట్?
55 అన్నాడు.
మరి ఏ రేటు వాళ్ళు ఎంత పోటీకి వచ్చిండ్రా?
ఇంకా 10 ఇస్తామన్నాడు.
ఇంకా 10 65,000 ఇస్తామంటున్నారు. మీరు 55,000 అని 5,000 బాగానే ఇచ్చిండ్రా? ఎవరు నీది?
కోస్గి.
కోస్గి. వ్యాపారం చేస్తా నువ్వు? ఇంటికే పట్టుకున్నావు. ఫండ్స్ మీరు చూస్తున్నది దేవరకద్ర మార్కెట్. ఇది పళ్ళు వేయని పాలపళ్ళ కోడిదొళ్ళు. మరి అవి ఎవరు కట్టినరా? అవి మూతలకు
అతనే వచ్చిండే.
మీరు కట్టినరా, వాళ్ళే కట్టేసిండ్రా?
వాళ్ళే కట్టింది.